BezawadanewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు పొలిటికల్ మిర్చి కార్యక్రమంలో భాగంగా మరి బెజవాడలో డైనమిక్ లీడర్, నిజాయితీ గల వ్యక్తి గా పేరు సంపాదించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సిపిఎం పార్టీకి సంబంధించిన సీహెచ్ బాబూరావు అని ప్రతి ఒక్కరు చెప్తారు. కానీ ఈ నిజాయితీ గల వ్యక్తిగా ఉన్నా కూడా ఎన్నికల్లో కావచ్చు, చట్టసభల విషయాల్లో కావచ్చు, ప్రజలకు మాత్రం గుర్తించలేకపోయిన పరిస్థితి వస్తుంది. ఈసారి అయినా సరే 2024 ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇలా చట్టసభల్లో నిజాయితీ గల వ్యక్తులను పంపించడానికి ప్రయత్నంలో చేయడంలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి మన ముందు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సీహెచ్ బాబూరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ రాజకీయాలు రాష్ట్రానికే ఒక వినూత్నంగా మారినాయి సార్. ప్రస్తుతం బెజవాడ రాజకీయాలన్నీ కూడా రాష్ట్రం ప్రతి ఒక్కరు కూడా బెజవాడ మీద చూస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం వహించిన ఎంపీ kesineni నాని మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి అదే పార్టీకి సంబంధించిన అధినేతలు కావచ్చు, నాయకులను కావచ్చు, ఇష్టానుసారమైన వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా మన ఇప్పుడు ఇక్కడున్న సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు ఉన్నారు. ఆయన స్థానంలో మన పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వెల్లంపల్లి శ్రీనివాసం తీసుకొచ్చి ఇక్కడ వేయడం జరిగింది. ఇలా రాజకీయాల్లో ఎప్పుడూ ఊహించిన రీతిలో కొత్త కొత్త రాజకీయాలన్నీ విజయవాడలో అమలు చేస్తున్న పరిస్థితి. దీని మీద అసలు మీ కామెంట్ ఏంటి?
విజయవాడ రాజకీయాలే కాదు, రాష్ట్ర దేశ రాజకీయాలు కూడా భ్రష్టు పట్టిపోయినాయి. భ్రష్టు పట్టించారు ఈ ప్రధానమైన పార్టీలందరూ కూడా. కేంద్రంలో ఉన్న బీజేపీ అయితే హోల్సేల్గా పార్టీలు కొనేస్తారు, ప్రభుత్వాలు మార్చేస్తారు, ఫిరాయింపులు చేస్తారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలు కూడా ఇవాళ ప్రధానమైన పార్టీలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు జంపు. ఏదన్నా నిజంగా పార్టీల్లో విధానాల్లో తేడాలు వస్తే విభేదించవచ్చు, కానీ పదవుల కోసం, సీట్ల కోసం వాళ్ళు పార్టీలు మార్చి చొక్కాలు మార్చాడు, పార్టీలు మారుస్తున్నారు. ఇది ప్రజలు హర్షించరు. దీన్ని ఖచ్చితంగా ప్రజలు తిప్పికొడతారు. ఎవరు ఏ వ్యక్తులైనా ఏ పార్టీలైనా. ఈ పార్టీలని జనం ఏమనుకుంటారు? ఈ పార్టీలు అవకాశం మీద చేరేవాళ్ళు, చేరేవాళ్ళకి సిగ్గుండట్లా, చేర్చుకునే వాళ్ళకి సిగ్గుండట్లా. చేరేవాళ్లే కాదు, చేర్చుకునే వాళ్ళకి కూడా ఉండాలి. అందుకే వాళ్ళ యొక్క బలం కాదు ఇది, వాళ్ళ బలహీనత. నిజంగా బలమైతే ఈ పని చేయాల్సిన అవసరం బలహీనత.
అంటే ఇప్పుడు kesineni నాని పార్టీ ఫిరాయింపు జరగడము, ఇటు మల్లాది విష్ణుని కాదని వెల్లంపల్లి శ్రీనివాస్ని ఇక్కడ వేయటము, ఇదంతా కూడా ఇక్కడున్న అభ్యర్థులు తప్పలే అంటారా, లేదా ఇప్పటి వరకు వాళ్ళ వెనకాల ఉన్న పార్టీలు తప్పు అంటారా?
వ్యక్తుల తప్పులు ఒక భాగం, దీన్ని పార్టీల తప్పులు కీలకంగా భాగం. ఆ పార్టీలు ఏం చేస్తా ఉన్నాయి? ఎవరైనా ఈ పార్టీలు మీరు రండి, మేము సీట్ ఇస్తాం, నిన్నటిదా మమ్మల్ని తిట్టినా పర్లా అంటే అది పార్టీల యొక్క విధానాల్లోనే ఆ వ్యవస్థల్లోనే ఆ లోపం కనపడుతుంది. అందుకని ఇది వ్యక్తుల లోపము, వ్యక్తుల కంటే వ్యవస్థలో పార్టీ యొక్క విధానాల లోపం కనపడుతుంది. నియోజకవర్గాలు మాట్లాడుతున్నారు అంటే మరి వైసీపీ నేతలు బ్రహ్మాండంగా 5 ఏళ్ళు పనిచేస్తుంటే ఆ నియోజకవర్గంలో, వెస్ట్ నియోజకవర్గంలో బాగా పనిచేశారు, ఏ మొహం ఎందుకు చూపించలేకపోతున్నారు అక్కడ? మీరు మొహం అక్కడ బాగా పనిచేస్తుంటే మీ ప్రభుత్వము, మీ అభ్యర్థులు జనానికి చెప్పాలిగా. అంటే 5 ఏళ్ళు మేము ఆ నియోజకవర్గాన్ని ఊడ్చేసాం, శుభ్రం చేసేసాం, జేబులు ఖాళీ చేసాం, ఇక సెంట్రల్ నియోజకవర్గం ఇంకేదైనా మిగిలిందేమో చేద్దామనే ఆలోచన ప్రజలు మాట్లాడతారు. లేదు, ఎక్కడికక్కడ కొత్త మొహం రావాలి, పాత మొహాలు అయితే మేము ఓటు అడగగలిగిన స్థితి లేదు అనుకోవటం, అది ఆ వ్యక్తులే కాదు, ఆ పార్టీ కాదు, ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి బాధ్యత వహించాలి. అంటే మీ పార్టీ ఇటువంటి పద్ధతిలో ఎంత బలహీనమైన స్థితిలో ఉంది అని. ఈ పని ఎవరు చేసినా ఆ పార్టీలు వాళ్ళ యొక్క బలం కాదు, అది బలహీనత అవుతుంది.
ఇప్పుడు ప్రధాన పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రధాన పార్టీ. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలా పార్టీలు ఫిరాయింపులు చేస్తున్న వ్యక్తులకే ప్రజలు ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు ఓట్లు వేస్తున్న పరిస్థితి నేపథ్యంలో ఏ పార్టీలో చేరకుండా ఒకే పార్టీని నమ్ముకొని పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేస్తున్న కమ్యూనిస్టులకి ఎందుకు ఓటేయలేకపోతున్నారంటారు?
అంటే వాళ్ళనే గెలిపిస్తారు ఎల్లకాలం అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఫిరాయించిన వాళ్ళకి బుద్ధి చెప్పిన చరిత్ర ఉంది. అలాగే తాత్కాలిక భ్రమల్లో పడి జనం కొట్టుకుపోయినవి ఉన్నాయి. ఇవాళ రాజకీయాల్లో కమ్యూనిస్టుల్ని జనం ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఓటింగ్ దగ్గరకు వచ్చేసరికి అది అనేక అంశాలు ఆటంకంగా మారుతున్నాయి. ఒకటి, పార్టీలు పోలరైజ్ అయిపోయి గెలిచే వాళ్ళకే ఓటేద్దాం అంటే గెలిపిస్తే మన ఓటు ద్వారా కీడు జరుగుతుందని ఆలోచన కాకుండా ప్రజల్లో ఉన్నటువంటి మూడ్ని వీళ్ళు గెలవరేమో ఓటేసినా అనే భావన ఉంటుంది. ప్రజలు ఓటేస్తే ఎందుకు గెలవ? చాలాసార్లు గెలిచాం. విజయవాడలో కమ్యూనిస్టులు గెలిచాం, రాష్ట్రంలో కమ్యూనిస్టులు గెలిచాం, కేరళలో రెండోసారి కమ్యూనిస్టులు గెలిచాం, బెంగాల్లో 30 ఏళ్ల పైగా ఉన్నాం, త్రిపురలో ఉన్నాం. రెండోది ప్రారంభమైనప్పుడు కొద్దిమంది వ్యక్తులు ఉండొచ్చు, కానీ క్రమంగా జనం తలుచుకుంటే మార్చేయగలరు. అందుకే ప్రజలు కూడా అనేక ఆటంకాలు ఉన్నా కమ్యూనిస్టుల యొక్క ఆదరణ తగ్గల. కమ్యూనిస్టులకు ఇవాళ కూడా జనం ఏ కష్టం వస్తే వాళ్ళు గుర్తొచ్చే జెండా ఎర్ర జెండా, గుర్తొచ్చే పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ, గుర్తొచ్చే నేతలు కమ్యూనిస్ట్ పార్టీ నేతలు.
మామూలుగా జనం అంటారు, అంటే ఓట్లు మాత్రం వేయరండి, మీరు జనానికి ఇబ్బంది వస్తే మాత్రం మీ దగ్గరకు వచ్చి అవకాశవాదంగా వాడుకుంటారు అనేవాడు కూడా ఉంటారు. సరే, అవకాశవాదం అనాల్సిన అవసరం లేదు. అది పనిచేసే వాళ్ళని గెలిపించాలి, జనము గుర్తుపెట్టుకోవాలి, పనిచేసే పార్టీని గెలిపించాలి. కానీ ఎందుకు అడుగుతున్నారు కమ్యూనిస్టుల్ని అంటే కమ్యూనిస్టుల మీద నమ్మకం ఉండబట్టే కమ్యూనిస్టుల దగ్గరికి వస్తున్నారు. అయితే ఆ నమ్మకాన్ని ఉద్యమాలు పోరాటాలకే కాకుండా, దీన్ని ఉద్యమ పోరాట పార్టీలే కాదు ఇది అధికారాన్ని అప్పగించిన, బాధ్యతలు అప్పగించిన వీళ్ళు చేయగలిగినటువంటి సమర్థత కలిగిన పార్టీలని ప్రజలు గుర్తించాలి, గుర్తించేట్టుగా మేము కూడా చేయాలి. దాంట్లో కొంత లోపం ఉంది. అది కష్టాల్లో, బాధల్లో, ఉద్యమాల్లో మాత్రమే మనని గమనిస్తున్నారు. అది ఖచ్చితంగా మార్పు వస్తుంది, తీసుకురావడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పుడు ప్రజల్లో ప్రధానమైన భావన ఏంటంటే, చట్టసభల్లోకి మిమ్మల్ని పంపిస్తే అక్కడ కూడా మీరు పోరాటాలే చేయడం తప్ప ఇక్కడ సంబంధించి అంటే ప్రభుత్వం వేరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ, అది అధికారంలో ఉండగా మీరు కమ్యూనిస్టులుగా కొంతమందిని గెలిపించినా కూడా అక్కడికి వెళ్ళినా కూడా మీరు ఆ ఆందోళన బాట పట్టాల్సింది తప్ప ప్రభుత్వం నుంచి రాబట్టే పరిస్థితి ఉండదు అనే ఒక భావన అయితే ప్రజల్లో ఉంది. దాన్ని మీరు ఏం చెప్తారు?
అంటే అధికారంలోకి కమ్యూనిస్టులు రారు అని అనుకోవాల్సిన అవసరం లేదు. అధికారంలో నేను ఇందాక చెప్పాను, 3 రాష్ట్రాల్లో, బెంగాల్లో 30 ఏళ్లకు పైగా, త్రిపురలో 25 ఏళ్లకు పైగా, కేరళలో దాదాపు 1957 నుంచి ఇవాళ వరకు చేసాం. అక్కడ సంగతే కాదు, విజయవాడ కార్పొరేషన్లో తొలి కార్పొరేషన్లోనే కమ్యూనిస్టులకి అధికారం ఇచ్చారు. ఇక్కడ 95 నుంచి 2000 వరకు ఇచ్చారు. అందులో కూడా నేను స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేశాను. అనేక మంది మేయర్లుగా పనిచేశారు. టి వెంకటేశ్వరరావు గారు, ఐతారాములు గారు, లంకా గోవిందరాజులు గారు చేసి కమ్యూనిస్టులకి ఇవాళకి కూడా పార్టీలకు అతీతంగా విజయవాడ బాగుపడిందంటే కమ్యూనిస్టుల హయాంలోనేది జనం ఈ రోజు కూడా చెప్తారు. మరి అది ఉద్యమం ఏంటి? బాధ్యతలు అప్పగిస్తే చేసి చూపించాం. రెండోది పోరాటమే కాదు, ఆ పోరాటం ద్వారా ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయటం. మేము ప్రతిపక్షంలో ఉండి విజయవాడలో కార్పొరేషన్లో నీటి మెటలు రాకుండా అడ్డుకున్నాం, చెత్త పన్ను రాకుండా 10 ఏళ్ళు అడ్డుకున్నాం, జేఎన్ఆర్ పథకంలో విషమ షరతులు పెడితే అడ్డుకున్నాం, నగరానికి గ్రాంట్లు తీసుకురావడం మీద ఒత్తిడి తీసుకొచ్చాం. రెండోది, ఇవాళ ప్రతిపక్షం బలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలకు మేలు జరుగుతుంది. ఇప్పుడు దేశంలోనూ రాష్ట్రంలో జరుగుతుంది ఏంటి? ప్రతిపక్షం లేకుండా చేయాలని అధికార పక్షాలు భావిస్తూ ఉన్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజలకి మంచిది కాదు. అందుకే పోరాటం లేనప్పుడే చట్టసభల్లో కానీ బయట కానీ ఏకపక్షంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తాయి. కాబట్టి కమ్యూనిస్టులకి ఒక నియోజకవర్గంలో గెలిస్తే చట్టసభలో ప్రతిపక్షం కావచ్చు, ఆ నియోజకవర్గానికి అతనే ప్రతినిధి.
Yes
ప్రభుత్వంతో పోరాడి ఇక్కడ చేయొచ్చు. మేము ఈ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో కూడా గతంలో కార్పొరేషన్లో ఉండి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అందరికీ పట్టాలు ఇప్పించాం, ఫైట్ చేసి ఇప్పించాం. కానీ ఫైటింగ్ అనేది ఒట్టి ప్రయోజనకరంగా లేకుండా కాదు, ఫలితాలు సాధించే రీతిలోనే పోరాటం జరుగుతుంది. ఈ కాలంలో మీరు చూస్తే పదవులు లేకుండా కూడా సాధించినవి ఉన్నాయి. ఇప్పుడు ఆరుగురు సూర్యలంక బీచ్లోకి వెళ్ళి సింగనర్ బాలరు పాపం చనిపోయారు. అధికారం ఆ ప్రభుత్వం చేయలేదు, ప్రజల మద్దతుతో మేము పోరాడి ఆరుగురికి 18 లక్షల రూపాయలు వాళ్ళు చేయించగలిగాం.
yes
అది ఫలితమే. మొన్న మున్సిపల్ కార్మికులు ఉన్నారు, 16 రోజులు సమ్మె చేస్తే వాళ్ళకి అండగా మేము నిలబడి కొన్ని హక్కులు వాళ్ళు సాధించగలిగాం.
yes.
Auto వర్కర్ల మీద కేసులు పెడతా ఉంటే ఆ కేసుల్ని ఆపటానికి చేస్తే ఫలితం సాధించాం. కాబట్టి ఉద్యమమే కాదు, చట్టసభలలో లేకపోతే నేను సాధిస్తా ఉంటే చట్టసభలలో ఉంటే ఇంకెన్ని సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ దృష్టితో ఇది ప్రయోజనకరమైన లేకపోవడం కాదు, ఖచ్చితంగా రాష్ట్రానికి జరుగుతున్న ప్రయోజనం, నియోజకవర్గాలకు కూడా ప్రయోజనం జరుగుతుంది.
ఇప్పుడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో 2024 ఎన్నికలకు సంబంధించి కమ్యూనిస్టులు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? ప్రధానంగా ఇక్కడ డబ్బు బలగం బాగా పనిచేస్తున్న తరుణంలో వాటిని అడ్డుకోవడానికి కమ్యూనిస్టులుగా మీరు బరిలో నిలబడితే కనుక ఖచ్చితంగా ఏ విధంగా అడ్డుకోవాలి?
ఖచ్చితంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వామపక్షాల తరపున సిపిఎం పోటీ చేస్తుంది. రాష్ట్ర రాజకీయాల్లో కూడా కమ్యూనిస్టులు వామపక్షాలు అందరినీ కలుపుకొని దేశంలో బీజేపీ మొత్తం చిన్నాభిన్నం చేసింది, ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేసింది. ఆ కేంద్రం మన రాష్ట్రానికి అన్యాయం చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం వైసీపీ పూర్తిగా లొంగిపోయింది, మన ప్రయోజనాలు పణంగా పెట్టారు. తెలుగుదేశం జనసేన అయినా వాటికి వ్యతిరేకంగా పోరాడుతుందని భావించిన జనానికి ఇవాళ వాళ్ళు కూడా మౌనం వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కుస్తీ పడుతున్నారు, ఢిల్లీలోకి వెళ్తే మోడీతో కలిపి వీళ్ళందరూ దోస్తీ చేస్తారు. ఈ రాష్ట్రంలో కూడా వైసీపీకి అండగా నిలుస్తుంది కేంద్రం. కేంద్రం అండతోనే ఇక్కడ చేస్తున్నారు. మరి ఆ కేంద్రం యొక్క అండతో జగన్ ప్రభుత్వం నిలబడతా ఉంటే ఆ వైసీపీ ప్రభుత్వం మీద బీజేపీని కలుపుకుని పోరాడతామంటా అంటే ఇప్పుడు దాకా రక్షించరా, ఇప్పుడు దాకా రక్షిస్తున్న పార్టీతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద వైసీపీ మీద పోరాడగలరా? అందుకే ఇటువంటి రాజకీయాల వల్ల రాష్ట్రానికి ప్రయోజనం ఉండదు. అందుకే దీనికి ఒక భిన్నమైన రాజకీయం కావాలి. రాష్ట్రం బాగుపడాలంటే ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం గద్దె దిగాలి, ఢిల్లీలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కూడా గద్దె దిగాలి. రాష్ట్రానికి హోదా రావాలన్నా, విభజన హామీలు అమలు జరగాలన్నా ఖచ్చితంగా కేంద్రంలో కూడా. మనం ఆంధ్రప్రదేశ్లో బీజేపీ లేకపోవచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం దేశంలో భాగం మన రాష్ట్రం.
అక్కడ వాళ్ళు గ్యాస్ రేటు పెరిగితే ఆంధ్రాలో గ్యాస్ రేటు పెరుగుతుంది, వాళ్ళు పెట్రోల్ రేటు పెరిగితే ఆంధ్రాలో పెట్రోల్ రేటు పెరుగుతుంది. మరి ఆ విధానాలు మనం అతీతం కాదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటిలో మార్పు రావాలి. అందుకనే వామపక్షాలుగా మేము కలిసి వచ్చే శక్తులు ఉన్నాయి, ఇండియా వేదికలో ఉన్న పార్టీలు ఉన్నాయి, ఇంకా అనేక పార్టీల శక్తులు ఉన్నాయి. వాళ్ళందరినీ కలుపుకుని ఖచ్చితంగా చేస్తాం. రాష్ట్రంలో ప్రజలకి ఒక రకమైనటువంటి ఈ ప్రధానమైన పార్టీలకి భిన్నమైనటువంటి రాజకీయాలను ప్రజల ముందు ఉంచుతాం. అందుకని ఈ నియోజకవర్గంలో కూడా ప్రజలు ఆదరిస్తారు అనేటువంటి ఆకాంక్ష మాకుంది. అటువంటి ఆశాభావంతో మేము ఉన్నాం.
ఇప్పుడు ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో సిపిఎం విజయకేతనం ఇక్కడ ఎగరవేస్తే సెంట్రల్లో మీరు విజయవాడ ప్రజలకి అసలు ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా విజయవాడ సెంట్రల్లో అందరి యొక్క మద్దతుతో రాబోయే కాలంలో వామపక్షాలు కలిసి వచ్చే శక్తులు అందరూ కలిసి సిపిఎం పోటీ చేస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ విజయవాడలో ఒకటి మొదటి విషయం, విజయవాడలో అయినా ఇది రాష్ట్ర దేశ రాజకీయాలకు సంబంధించింది. మొదటిది, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి చేస్తున్న అన్యాయం మీద సిపిఎం వామపక్షాలు కలిసి వచ్చే ఇతర శక్తులు నిలబడతాయి. అందులో భాగంగా విజయవాడ సెంట్రల్ కూడా నిలబడుతుంది. రెండు, ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గమైన చర్యలు మార్పు రావాలి. ఇక్కడ మార్పు రావాల్సింది జెండాలు మారటం, నేతలు మారటం, పార్టీలు మారటమే కాదు, విధానాలు కూడా మారాలి. అందుకని దానికి చేస్తాం. దాంతోపాటు విజయవాడకి ఎన్ని ప్రభుత్వాలున్నా అన్యాయం జరుగుతూనే ఉంది. విజయవాడ అభివృద్ధి లేదు. దేశము రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతోంది, విజయవాడ ఎందుకు చేయలే? ఆఖరికి రాజధాని అమరావతి, అందులో క్యాపిటల్ రీజన్లో మన విజయవాడ కూడా ఉంది. ఈ క్యాపిటల్ రీజన్ టీడీపీ గతంలో చెప్పినంత ప్రణాళిక ఆచరణ అమలు జరగలే. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం అమరావతిని నాశనం చేసింది, విజయవాడ ప్రాంత అభివృద్ధిని నాశనం చేసింది. దాంతో కనీసం ఇన్ని దశాబ్దాలైనా విజయవాడకి ఇంతవరకు ఒక ఔటర్ రింగ్ రోడ్ రాలేదంటే చిన్న చిన్న పట్టణాల గురించి కూడా ఉంది. ఇప్పటికీ పూర్తి చేస్తామన్నారు. ఎన్ని దశాబ్దాల క్రితం రావాలి? సరైన ఫ్లైఓవర్ బ్రిడ్జి లేవు. విజయవాడ కార్పొరేషన్లో పన్నులు వసూలు చేయడం తప్ప పని చేయటం నిధులు లేవు, లేకుండా చేసేశారు. విజయవాడ రైల్వే జంక్షను, దీన్ని ఎంతో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది, అదే లేవు. విజయవాడలో ఉన్న ప్రజలకి అత్యధిక కొండ ప్రాంతాలు, కాలువగట్లు, కృష్ణానది తీర ప్రాంతం ఉన్నారు. ఎంతో మంది అద్దెవారు ఉన్నారు. ప్రభుత్వాలన్నీ మీకు ఇల్లు ఇచ్చేస్తున్నామని కాగితాలు ఇచ్చారు గతంలోని, ఈరోజు తప్ప ఇల్లు రాలా. దశాబ్దాల నుంచి నివాసం ఉంటున్న వాళ్ళకి పట్టాలు లేవు. అసంఘటిత కార్మికులకి ఉపాధి లేదు, పని సక్రమంగా కనపట్ల. అందుకనే విజయవాడ అన్ని విధాలా వెనుకబడింది. రాబోయే కాలంలో భారాలు, పన్నుల భారాలు, అటు కరెంటు, మంచినీళ్ళు, చెత్త మీద పన్ను ధరలు ఉన్నాయి. వీటిల్ని ఈ భారాలకు వ్యతిరేకంగా పోరాటం, భారాలు తగ్గించేదానికి కృషి చేయడం ఒక భాగం అయితే, నగరంలో ఇళ్ళు, పట్టాలు, కార్పొరేషన్లో పన్నుల భారాలు తగ్గటం, అలాగే అసంఘటిత కార్మికులకి ఉపాధి చూపించడం, వాళ్ళు మెరుగైన సౌకర్యాలు చూపించడం, ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి. వాటి కోసం విజయవాడ నగర సమగ్రాభివృద్ధి కోసం మా కృషి, అన్ని వర్గాల అభివృద్ధి కోసం ఖచ్చితంగా గతంలో కార్పొరేషన్లో ఉండి చేసాం. అసెంబ్లీలో అవకాశం ఉంటే మరింతగా మా వామపక్షాల పార్టీ సిపిఎం చేయడానికి మరింత అవకాశం.
ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకుంటే సార్, గతంలో ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మళ్ళీ ఆయన ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఓడిపోయిన తర్వాత ఇలా చూసుకుంటే గత ఎమ్మెల్యే చేసిన అవినీతిని ప్రస్తుతం ఒక ఎమ్మెల్యే వచ్చిన వ్యక్తి బయటికి తీయడం అలాంటివి జరగట్లేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే సంబంధించి ఆ అవినీతి కార్యక్రమాలు ప్రశ్నించడానికి కూడా ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి. డైరెక్ట్ గా కనబడుతున్న కొన్ని అవినీతి కార్యక్రమాలు కనబడుతున్నా కూడా పట్టించుకునే పరిస్థితి. ఒకవేళ మీరు కనుక విజయవాడ సెంట్రల్లో అధికారం చేపడితే గతంలో జరిగిన అవినీతి అక్రమాలను వెలికి తీసే పరిస్థితి ఏమైనా ఉంటుందా?
అప్పుడు వెలికి తీయటమే కాదు, ఇప్పుడు కూడా వెలికి తీస్తాను అన్నా. కాబట్టి ప్రజాప్రతినిధిగా ఉంటేనే వెలికి తీయటం కాదు, ప్రజాప్రతినిధి కూడా మరింత అవకాశం వస్తుంది. కాబట్టి చట్టసభల్లో కూడా ఇక్కడ నియోజకవర్గాల అవినీతే కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అవినీతిని కూడా రాష్ట్రమంతా ఎండగట్టడానికి ఒక అవకాశం వస్తాయి. దాంట్లో భాగంగానే ఈ ప్రజాప్రతినిధులు, ఎందుకంటే యథా రాజా తథా ప్రజ. పైన ఉన్నటువంటి పార్టీలు ప్రభుత్వాలు ఎలా ఉంటాయి, కింద వాళ్ళు అలాగే ఉంటారు. రెండోది, ఇప్పుడు జరగబోయే రాజకీయాలు కూడా ఎలా ఉన్నాయి, ఎన్నికల్లో 40 నుంచి 50 కోట్లు ఈ ప్రధానమైన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు డిపాజిట్ చూపిస్తేనే ఎన్నికల్లో వాళ్ళకి దరఖాస్తు పెట్టుకునే అర్హత వస్తుంది.
సిద్ధం.
ఇక తర్వాత గెలవటం సంగతి తర్వాత. పార్లమెంటు 150-200 కోట్లు. రేపు వీళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు ఏం చేశారో మనం చూసాము. రేపు వీళ్ళందరూ ఏం చేయబోతారో ముందుగానే చెప్పాల్సిన అవసరం. 50 కోట్లు వాళ్ళు ఖర్చు పెడితే మళ్ళీ 150-200 కోట్లు లాభంతో సహా సంపాదించుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పార్టీలన్నీ రేపు మళ్ళీ ఏ రకం చేయాలి? అందుకే ఇప్పుడున్న ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం ఒక అవినీతిని కేంద్రీకృతం చేసేసింది. అలాగే ప్రజాప్రతినిధులు అందులో మునిగి తేలుతా ఉన్నారు. మరి అటువంటి టైంలో ఇప్పటిదాకా నీతివంతమైన రాజకీయాలు చేశాం. రేపు కూడా ఇంకా చట్టసభల్లో ప్రాతినిధ్యం ఉన్నప్పుడు ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్రమంతా దేశమంతా కూడా ఎండగడతాం. దీనివల్ల ప్రజలకి ఏదో ఒక అంశంగానే కాదు, మేలు జరుగుతుంది. అవినీతి అనేది ఏదో ఒక పార్టీల సమస్యగా కాదు, అవినీతి దేశాన్ని భ్రష్టు పట్టడమే కాదు, ప్రజల డబ్బుని దుర్వినియోగం చేస్తున్నారు.
కార్పొరేట్ విధానాల వల్ల, అవినీతి వల్లే ప్రజల మీద భారాలు పెరుగుతున్నాయి. ప్రజలకు అందాల్సినటువంటి పథకాలు అందట్లేదు, ప్రజలకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు. అందుకని రేపు అవినీతి మీద పోరాటం, అభివృద్ధిలో ఒక పోరాటం కదా, దీన్ని ఖచ్చితంగా మలుస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతం బయట ఉన్న వ్యక్తులు వచ్చి డబ్బులు ఖర్చు పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడున్న పార్టీలు కూడా బలంగా డబ్బులు ఖర్చు పెట్టి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇంత ఒత్తిడి నేపథ్యంలో మరి కమ్యూనిస్టులుగా మీరు ప్రజలకి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఈ డబ్బు రాజకీయాలు ఎంత నష్టం చేస్తాయో ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వాన్ని చూస్తున్నాం. దేశంలో అదానీ అంబానీ నడిపిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనేది అది హోల్సేల్ అవినీతి, అదేమి చేతికి మట్టి అంటదు. అదానీకి మొత్తం సహజ సంపదను కట్టబెట్టేస్తారు, రాష్ట్రంలో వీళ్ళు కట్టబెట్టేస్తారు. ఇటువంటి టైంలో ఎంత నష్టమో చూస్తున్నారు కాబట్టి రాష్ట్రమంతా ఒక మార్పు రావాలి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఈ రోజున జీరో బడ్జెట్ అంటున్నారు చాలామంది ఎన్నికల్లో. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు మా ప్రజాప్రతినిధి ఎవరు అనంటే గర్వంగా చెప్పుకునే అవకాశం ఉంది. ఇక్కడ 1000, 2000, 3000, 4000 ఇంకా అంతకంటే ఎక్కువ డబ్బుతో ఓట్లు కొనేటువంటి రాజకీయాలకి భిన్నంగా రాష్ట్రము దేశము ఉండాలి. కనీసం ఒక నియోజకవర్గంలో ప్రయత్నం చేయొచ్చు. అప్పుడు ఈ నియోజకవర్గాన్ని ప్రతిష్ట పెరగటమే కాదు, ఆ నియోజకవర్గంలో జనం తలెత్తుకుని మేము ఒక నీతివంతమైనటువంటి పార్టీలని వ్యక్తులను ఎన్నుకున్నాం అనే అవకాశం వస్తుంది. దానికి ఒక పార్టీలే కాదు, ఇటువంటి నీతివంతమైన రాజకీయాలు కోరుకునే జనం అందరూ కూడా ముందుకు వస్తే ఇది ఒక సిపిఎం అభ్యర్థి వామపక్షాలు అనే సమస్య కాదు. ఒకవైపున డబ్బు రాజకీయాలు ఉన్న పార్టీలు, ఇంకో వైపున నీతివంతమైన రాజకీయాలు చేసే పార్టీకి, ఈ రకంగా ప్రజలు రెండింటిని చూసినప్పుడు సాధారణ జనం, మేధావులు వీళ్ళందరూ కూడా వీటిని హర్షిస్తారు. దానికి అందరూ ముందుకు రావాలి. ఆ రకంగా చేయటానికి కావాల్సిన చైతన్యాన్ని మేము కూడా పార్టీలకు సంబంధం లేనటువంటి వాలంటీర్లు, అలాగే మేధావులు, యువత వాళ్ళందరినీ కూడా చూసుకుని ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలు, ప్రత్యామ్నాయ విధానాలు, ఈ ఎన్నికల్లో కూడా డబ్బు రాజకీయాలకు ప్రత్యామ్నాయం ఉండే వేదికలాగా విజయవాడ సెంటర్లు మార్చడానికి మేము అన్ని విధాలా ప్రయత్నం చేస్తాం. అందరూ సహకరించాలి.
ఓకే, ఇది ఈరోజు 2024 ఎన్నికలకు సంబంధించి మరి సిపిఎం పార్టీ కూడా విజయవాడ సెంట్రల్లో పోటీ బరిలో ఉందని బాబురావు గారు చెప్తున్నారు. అదేవిధంగా నీతివంతమైన ఆ పరిపాలన కావాలంటే ఖచ్చితంగా ఓట్లని డబ్బుతో కొనకుండా ఇక్కడ జీరో అనే విధానం ఎలా అయితే ఉందో ఇక్కడ జీరో అవినీతి ఉండాలి. ఆ అవినీతి అనేది లేకుండా ఖచ్చితంగా డబ్బులు తీసుకోకుండా ప్రతి ఒక్కరూ ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని చట్టసభలకు పంపిస్తే ఉపయోగాలు ఉంటాయని బాబురావు గారు చెప్తున్న పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి ఇప్పటికే 3 సార్లు తాము ప్రయత్నం చేశారు, గట్టిగా పోటీ ఇచ్చారు, మంచి ఓట్లు వచ్చినాయి, కానీ ఆ విజయం వరించలేదు. కానీ ఈసారి అయినా 2024లో అయినా సరే విజయవాడ సెంట్రల్ ప్రజలు ఆయన్ని గెలిపించి మంచి మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ BezawadanewsBtv తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.